నిజంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్తే సంతోషం, సమాధానం దొరుకుతుందా? ఒకవేళ అక్కడికి వెళ్తే నా భర్త ఊరుకుంటాడా? ఒక మాటకు ఎదురు సమాధానం చెప్తేనే కొడతాడు. ఇంకా చర్చికి వెళ్ళాను అని తెలిస్తే నన్ను ఏకంగా చంపేస్తాడు. ఎందుకులే మళ్ళీ లేనిపోని గొడవలవుతాయి. నా జీవితం ఇంతే అని సర్దుకుంటాను. కానీ కనీసం నా పిల్లలైనా బాగుండాలంటే నేను ఖచ్చితంగా ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఎలా ఉందో పరిస్థితిని చూసొస్తాను. ఒక్కసారే వెళ్తాను, చూద్దాం అక్కడ ఎలా ఉంటుందో.
Thank you everyone. ప్రేమ ఈ మాట వినగానే మొదటగా మనకు గుర్తుకొచ్చేది ఎవరు అంటే అమ్మ లేదా నాన్న లేదా మనం ఇష్టపడే ఇంకెవరైనా. సో మనం ఇష్టపడిన వాళ్ళ ప్రేమ ఎన్ని రోజులు ఉంటుంది అంటే నీకు ఒక కష్టం వచ్చే వరకు. అంటే ఒక కష్టం మన దగ్గరికి వచ్చిందంటే నిన్ను ప్రేమించే వారిలో 97% మంది నీకు దూరంగా వెళ్ళిపోతారు. ఇద్దరు మాత్రం నీకు తోడుగా ఉంటారు. అది ఎవరంటే ఒక తల్లి, తండ్రి. మరి వీళ్ళ ప్రేమ ఎప్పటి వరకు అంటే వాళ్ళు బతికున్నంతకాలం. మరి మనం బతికున్నంత కాలం కష్టంలోనూ సుఖంలోనూ చేయి విడిచిపెట్టకుండా వెన్నంటే ఉండి మనల్ని ఆదరించే ఒకే ఒక్క వ్యక్తి ఎవరంటే అదే యేసుక్రీస్తు. ఆయన ప్రేమ మాత్రమే మన జీవితకాలం అంతయు ఉంటుంది. ఆ ప్రేమ మనం కష్టంలో ఉన్నా మన చెంతనే ఉంటుంది, మనం దుఃఖంలో ఉన్నా మన చెంతనే ఉంటుంది. అదే ప్రేమ మన స్థితిగతులను మార్చి సంతోషాన్ని కూడా ఇస్తుంది. మరి ఈ ప్రేమ ఎన్నాళ్ళు ఉంటుంది అంటే మన జీవిత ప్రయాణం అంతా ఉంటుంది. అంతేకాదు, మరణించిన తరువాత కూడా ఆ పరలోకంలో నిన్ను దగ్గరగా చూసుకునే అవకాశం దొరికిందని గేటు ముందే నీ కోసం ఎదురు కూడా చూస్తుంది. యుగ యుగములు నీతో సంతోషంగా ఉంటుంది. ఆయన ప్రేమ మారనిది, ఆయన ప్రేమ విడువనిది. తల్లి మరచినా తండ్రి విడిచినా విడువని ప్రేమ. యెషయా 54:7-8 అంటాడు, నువ్వు చేసే పనులకి నాకు కొంచెం కోపం రావచ్చు, మహోద్రేకంతో ఒక క్షణం నిన్ను కోపగించుకున్నాను, కానీ గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూరుస్తాను, నిత్యమైన కృపను నీ మీద చూపిస్తాను అని అంటున్నాడు. క్షమించే ప్రేమ, ఆదరించే ప్రేమ యేసయ్య ప్రేమ. అదే యెషయా 54:10 పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును.
నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. ఇంత గొప్పగా ప్రేమించే వారిని మనం చూడగలమా? మరి మనమేమైనా నీతిమంతులమని ఆయన ఈ ప్రేమ చూపిస్తున్నాడా? లేక మనమేమైనా గొప్ప ధనవంతులమని ఈ ప్రేమ చూపిస్తున్నాడా? దీన దరిద్రులుగా మనం ఉన్నప్పుడు ఆయన ప్రేమతో శిలువ ద్వారా మన పాపాలను క్షమించి నీతిమంతులుగా చేయడమే కాకుండా అబ్రహాము ఆశీర్వాదానికి అర్హులను చేశాడు. నిత్య నరకానికి పాత్రులుగా ఉండాల్సిన మనల్ని నిత్య రాజ్యానికి వారసులను చేశాడు. మత్తయి 11:28. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను నున్నవి. ఈరోజు భారమైన హృదయంతో దేవుని సన్నిధికి వచ్చావేమో. దేవుడు అంటున్నాడు, నీ భారాన్ని నా మీద వేయని, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది అని. ఇప్పుడే ఆయనకు నీ హృదయాన్ని, నీ మనసును అప్పగించి ఆయన్నే నీ సొంత రక్షకునిగా స్వీకరించండి. మీ ప్రాణములకు నెమ్మది దొరుకుతుంది. ఎందుకంటే ఆయన ప్రేమామూర్తి. ప్రేమ అనేక దోషములను కప్పును. అయితే నా తండ్రి ప్రేమ కప్పడమే కాదు, తూర్పుకు పడమరకు ఎంత దూరమో మన దోషములను అంత దూరముగా విసిరేసే ప్రేమ. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
నిజంగా మనసుకు ఎంత ప్రశాంతత కలిగింది. నేనెప్పుడూ ఇంత సంతోషాన్ని, ఇంత మనశ్శాంతిని చూడలేదు. నాకు తెలియని సంతోషమేదో నన్ను ఆవరించినట్టుంది. ఇలాంటి రోజు నా జీవితం అంతా ఉంటే ఎంత బాగుండు. అవును, ఆ దేవుడు నా కోసం తన ప్రాణం అర్పించాడు. నేను పొందాల్సిన శిక్ష ఆయన అనుభవించి నన్ను నరకం నుంచి తప్పించాడు. ఇంతకన్నా గొప్ప ప్రేమ ఈ లోకంలో ఎవరి దగ్గరుంటుంది? ఎవరి సమస్యలు వాళ్ళకున్నాయి, ఎవరి కుటుంబాలు వాళ్ళకున్నాయి. కానీ నా కోసం నేను నరకం నుంచి తప్పించబడటానికే ఈ లోకానికి వచ్చిన ఆ దేవుడిదే నిజమైన ప్రేమ. ఆయనే నిజమైన రక్షకుడు. నా జీవితకాలం అంతయు నేను ఆయన్నే సేవిస్తాను.
నువ్విక్కడేం చేస్తున్నావు?
మీకోసమే ఎదురు చూస్తున్నానండి.
నా కోసం ఎందుకు? నేనేమైనా తప్పిపోతానా? నా కోసమేనా, ఇంకా ఎవరి కోసమైనా చూస్తున్నావా?
లేదండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. నాకంటూ ఉంది మీరు పిల్లలే కదా. నేను ఇంకా ఎవరి కోసం చూస్తాను? ఇప్పటిదాకా ఇంటికి రాలేదు, ఆకలితో ఉండి ఉంటాడని ఆలోచిస్తూ అలా చూస్తున్నాను.
సరే, తిన్నారా మీరు?
హా, మీకోసం చూసి చూసి మీరు రాకపోయేసరికి నేను పిల్లలు ఇందాకే తిన్నాం.
సరే సరే, నాకు అన్నం వడ్డించు.
అమ్మా, నాన్న తాగి వస్తే ఖచ్చితంగా గొడవ జరగాలి కదా. ఈరోజేంటి అలా తినేసి పడుకున్నాడు? ఇది నాన్న స్వభావం కాదే. అది మీ నాన్న స్వభావము కాదు, ఇది నా స్వభావము కాదు. నేను మార్చబడ్డాను. నా కుటుంబాన్ని మార్చుకుంటాను. మార్చుకుంటావా? ఏం మారుస్తావు? గొడవల నుంచి ప్రేమ కలిగిన మాటలు, సమాధానం లేని పరిస్థితి నుంచి సంతోష సమాధానం కలిగిన ఇల్లులా మార్చుకుంటాను. అమ్మా, నాన్న నేను కొట్టిన దానికి నీకు మైండ్ డ్యామేజ్ అయినట్టుంది, ఏదేదో మాట్లాడుతున్నావు. అవును, నీవన్నట్టే నాకు ఇన్ని రోజులు మైండ్ పనిచేయలేదు. కానీ ఇప్పుడు నేను నిజాన్ని తెలుసుకున్నాను. నా మైండ్ ఇప్పుడు చక్కగా పనిచేస్తుంది. నేను నిన్న చర్చికి వెళ్ళాను సిరి. అక్కడ నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడూ చూడని సంతోషం నాలోకి వచ్చింది. ఒకసారి నువ్వురా. నో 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 నో, నేను అస్సలు రాను. ప్లీజ్ సిరి, నా కోసం. సరేలే.